Welcome to P V R news. రాబోయే పంచాయతీ మున్సిపల్ ఎన్నికల నేపథ్యం సార్ రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల అధికారుల ఆదేశాల మేరకు రాజకీయ పార్టీ నాయకులు తహసీల్దార్ కిరణ్ కుమార్ ఏఈఆర్ఓలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఓటర్ల జాబితాలో కొత్త ఓటర్ల నమోదు, తొలగింపు, రాజకీయ పార్టీల ప్రతినిధుల అభిప్రాయాలు, సూచనలు తెలియజేశారన్నారు. ఎన్నికల నిర్వహణలో అన్ని వర్గాల సహకారం అవసరమని, ప్రజాస్వామ్యం వ్యవస్థ బలోపేతం ప్రతి ఒక్కరూ బాధ్యత వ్యవహరించాలని తహసీల్దార్ కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, వెల్దుర్తి తహసీల్దార్ రాజశేఖర్ నాయక్, పలువురు అధికారులు, రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మ్యాచ్ చేస్తున్నాం. అదే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంటిన్యూస్ గా మనకి కంప్లైంట్స్ వస్తా ఉన్నాయి, వేరియస్ పొలిటికల్ పార్టీస్ నుంచి డబల్ ఓట్స్ ఉన్నాయని, ఒక వ్యక్తికి రూరల్ అర్బన్ లో ఉన్నాయని చెప్పేసి లాస్ట్ టైం మీ అందరికి కూడా దానికి సంబంధించిన ప్రొసీజర్ కూడా నేను టీవీలో చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము బిఎల్ఓస్ కూడా ట్రైనింగ్ క్లాస్ పెట్టాము. ఎవరి మండలంలో వాళ్ళు పెట్టుకున్నాము. మనం రూరల్ అర్బన్ కలిసి మన మాచర్ల మున్సిపల్ ఆఫీసులో పెట్టడం జరిగింది. వాళ్ళని కూడా కూర్చోబెట్టి దాదాపు ఫైవ్ డేస్ కూర్చోబెట్టి రెండు వేల రెండులో ఉన్న ఓటర్ లిస్టుల వ్యక్తి రెండు వేల ఇరవై ఐదులో ఓటర్ లిస్టుల వ్యక్తితో మ్యాపింగ్ చేయడం జరిగింది. ఆ మ్యాపింగ్ యొక్క పర్సంటేజ్ మనం మీ ముందు ఉంచడం జరిగింది. ఇప్పుడు రూరల్ వచ్చేసి forty seven point three eight, Macherla urban కూడా థర్టీ త్రీ పాయింట్ ఫోర్. అర్బన్లో యాక్చువల్గా చాలా కష్టం చేయడం, అంటే అప్పుడున్న పోలింగ్ బూత్ ఇప్పుడున్న పోలింగ్ బూత్ చాలా మారిపోయి ఉంటాయి. అయినప్పటికీ కూడా స్పెషల్ డ్రైవ్ తీసుకొని చేయడం వల్ల ట్వంటీ ఉంది. వాస్తవంగా మీతో మాట్లాడే టైంకి ట్వంటీ, లాస్ట్ మీటింగ్లో ట్వంటీ ఉంది, థర్టీ త్రీ పర్సెంట్ ఇంప్రూవ్ అయింది. అదేవిధంగా వెల్దుర్తి కూడా బాగా ఇంప్రూవ్ అయింది, forty three point three eight. Durgi కూడా బాగానే వచ్చారు, forty nine point seven two. Rentachintala forty one point zero six, ఇది కొంచెం ఇంప్రూవ్ చేయాలి. కారంపొడి ఫిఫ్టీ సెవెన్, వీళ్ళు బాగా ఇంప్రూవ్ అయ్యారు. అంటే స్పెషల్ డ్రైవ్ లాగా తీసుకొని వాళ్ళందరూ కూడా బిఆర్ఓస్ కూర్చోబెట్టి చేస్తే లాస్ట్ టైం మంది వచ్చేసి అరౌండ్ ట్వంటీ నైన్ పర్సెంట్ అంత ట్వంటీ సెవెన్ పర్సెంటే ఉంది మీ మీటింగ్ కండక్టింగ్ టైంకి. కానీ మేము అందరు బిఎల్ఓస్ కూడా కూర్చోబెట్టి స్పెషల్ డేస్లో కూడా కూర్చోబెట్టి మొన్న Saturday Sunday special campaign days పెట్టారు. అంటే ఈ క్లెయిమ్స్ తీసుకోవడానికి కాదు, ఓన్లీ ఇది చేయడానికి, మ్యాప్ మ్యాపింగ్ చేయడానికి. మన మొత్తం మీద ఎక్కువ ఉంటుంది, కానీ పిఎస్ వారీగా చూసుకుంటే ఎవరో ఒకరు తక్కువ ఉంటారు. ఒకళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేసి ఉంటారు, ఒకళ్ళు టెన్ పర్సెంట్ చేసి ఉంటారు. ఆ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎవరైతే తక్కువ ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిచి కూర్చోబెట్టి మేము చేయించడం జరిగింది. ఆ విధంగా చేయించడం వల్లే around forty five percent improve అయింది. మరి ఇది ఫిఫ్టీ పర్సెంట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. అరౌండ్ ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే బాగా చేసినట్టు లెక్క. కాబట్టి ఆ మిగతా ఫైవ్ పర్సెంట్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
దీని మీద ఇంకా ఫామ్స్ కానీ, ఎన్యూమరేషన్ ఫామ్స్ కానీ అవి ఇంకా మనకి ప్రిస్క్రైబ్డ్ రాలేదు. ఇంకా రాగానే అది కూడా ఒకసారి మీకు కూడా చెప్తాను. మిగతా ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఆల్రెడీ తెలిసిందే. మనం ఎవరైతే కొత్తగా లాస్ట్ టైం కూడా మీకు చెప్పడం జరిగింది, బిఎల్ఓస్ని కొత్తగా ఎవరైతే అపాయింట్ చే I mean మనం last time rationalisation police station చేసాం. ఏంటది, ఎక్కడైతే పన్నెండు వందల ఓట్లు ఎక్కువ ఉన్నాయో దానికన్నా ఎక్కువ ఉంటే కొత్త పోలీస్ స్టేషన్ క్రియేట్ చేసాం. అర్బన్లో, వెల్దుర్తిలో, మాచర్ల, చింతల తండాలో ఇట్లా చేసాం. వాళ్ళకి కొత్త బిఎల్ఓస్ ప్రపోజ్ చేసి ఆల్రెడీ పంపించడం జరిగింది. అదొకటి. దానికి సంబంధించి ఇప్పుడు మనకి బిఎల్ఓస్ అపాయింట్మెంట్స్ కూడా వస్తాయి. ఆ వచ్చినప్పుడు దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా మీకు కూడా ఒకసారి చెప్తాను నేను. అయితే.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.